మన విద్యానికేతన్ ఇది నెక్స్ట్ ఫ్యూచర్ గర్ల్స్ క్యాంపస్ అని సార్ వాళ్ళ మేనేజ్మెంట్ తీర్మానం చేసింది కాబట్టి, అలాగే ఈ కళాశాలలో జరిగే ప్రతి బిడ్డ 25లో మీరు అనుకున్న లక్ష్యాలని చేరుకోవడానికి మరింత కష్టపడతారని, అమ్మ నాన్నలకి మంచి పేరు తెస్తారని, గురువులకు మంచి పేరు తెస్తారని సవినయంగా కోరుకుంటూ, జస్ట్ ఒక మెమరీ, ఎందుకంటే ఎవరికైనా కూడా కానీ మనిషి అనేటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా ఆశాజీవి కాబట్టి అమ్మ నాన్నల ఆశలు మీ ఆశయాలు తోడై సమాజంలో అడుగడుగునా ఎదురయ్యే ఆటంకాలన్నింటినీ కూడా, అవమానాలన్నీ కూడా ఆభరణాలుగా మలుచుకొని కొన్ని పాఠాలు చెప్తున్న మీ గురువులకి ఒకసారి గట్టిగా బలంగా నాన్ స్టాప్ క్లాప్స్ ఇస్తూ "అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ sir, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ madam" అని ఒక 30 సెకండ్స్ రిథమ్ క్లాప్స్ తో నాన్ స్టాప్ గా చెప్పాలని సవినయంగా కోరుకుంటున్నాను. Once again start. మొన్న మొలకల చెరువులో, అన్న, మొలకల చెరువులో నా లైఫ్ లో చూడలేదమ్మా, ఒక సిక్స్త్ క్లాస్ అబ్బాయి అందరికల్ తెప్పించాడు. కానీ వండర్ఫుల్ ఏమంటే, నేను చెప్తాను కదా, ఒకసారి క్యాండిడేట్ తీసుకొస్తాను, అవమానాలను ఆభరణంగా తెచ్చుకున్న హీరో. ఇప్పుడు చెప్తున్నా, మదనపల్లిలో విజయ్ కుమార్, cyber security engineer, 1 crore 8 lakhs. మా నాన్నగారు తిట్టినటువంటి తిట్లు సార్, మా గురువులు కొట్టిన దెబ్బలే నా సక్సెస్ అంటారంటే ఇంకేం చెప్పాలి మనం? రియల్ హీరో మనం చెప్పాను అంటే చూస్తారు, చూస్తే చాలు మనం అంతే. పెద్ద పెద్ద వ్యక్తులు ఎక్కువ మాట్లాడరండి. ఏయ్, పెద్ద పెద్ద వ్యక్తులు, గొప్ప గొప్ప వ్యక్తులు ఎక్కువ ఏం మాట్లాడరు. కాకపోతే ఏమంటే ప్రపంచం అలా ఉంది, దాన్ని దాటి వెళ్ళగలగడమే గొప్పతనం. ఇప్పుడంతా మనం ఎక్కువ మోరల్ స్టడీస్ క్లాస్ పీకేది ఏమొద్దు. సరే, తుకారం కష్టపడి పైకి వచ్చిన గొప్ప వ్యక్తి రెండు మాటలు మాట్లాడితే బాగుంటుంది. ప్లీజ్ తుకా, దా, సరే, గట్టిగా క్లాస్.
ధన్యవాదాలు అన్నా. ముఖ్యంగా మన ముందున్న మన మండలవాసి, అదేవిధంగా మేమిద్దరూ ఒకే పంచాయతీ, పక్క పక్క గ్రామం.
Next year.
Sophisticated labs and well-established washrooms and campus placements for especially women and well-qualified staff. I think you are well known better than me. Is it right? Hmm? So for all these support, I am excited to embrace collaborating with all these staff. We have to achieve a greater things. So Vidyaniketan come So Vidyaniketan coming as a bright future for all upcoming students. All the best for your bright future. And I want to say only two.
మేము ఇంటర్మీడియట్లో ఉండేవాళ్ళం. 33 సంవత్సరాల ముందే ఒక సేవ దృక్పథంతో నాతో పాటు ఉన్న పేద విద్యార్థిని విద్యార్థులకు మనం ఏ విధంగా సహాయపడగలం అనే ఒక సంకల్పం 33 సంవత్సరాల ముందే ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి. ఈ 33 సంవత్సరాలుగా ఈ జిల్లాలోనే ఎన్నో లక్షల మందికి ఆ మోటివేషన్ స్పిరిట్ అనేది విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అనేక రంగాల ప్రజలకు కూడా ఆ యొక్క స్ఫూర్తిని, ఆ యొక్క సేవను అందించడం అనేది ఇంత లాంగ్ స్పాన్లో 33 సంవత్సరాలు పూర్తిగా సమాజానికే ఆ విధంగా సంకల్పించి 33 సంవత్సరాలు సేవ చేయడం అనేది ఎవరిలోనూ రాదు. అట్లా ఉద్యోగంలోనూ, అట్లా ఈ సేవా రంగంలోనూ ఆ సంతృప్తిని అనేది మహానుభావులు ఎందరో ఉన్నారు. వారిలో మన మండలవాసి రామూర్తన్న గారు ఒకరు. వారి యొక్క ఆ మోటివేషన్ స్పిరిట్లో ఎంతోమంది ఐపీఎస్, ఐఏఎస్ కూడా అయ్యి మనందరూ కూడా ఆదర్శంగా ఉన్నారు. వారు కూడా ఏ రోజు ఒక రోజు నాటికి ఒక వ్యాపారవేత్తలే కాదు, ఒక ఉద్యోగ రంగంలో ముందుకు తీసుకుపోయే ఎంతోమంది విద్యార్థులందరూ కూడా ఈ తీసుకొని వచ్చి మన కాలేజీలో మనకి ఆ స్పిరిట్ అనేది, ఆ ఆత్మవిశ్వాసం అనేది పెంపొందించేదానికి అన్నగారిని మేము ఆల్రెడీ రిక్వెస్ట్ చేసినాం. భవిష్యత్తులో మీకు అందరూ కూడా ఏ విధంగా మనము ఆ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకొని మన యొక్క భవిష్యత్తులో విద్య, వైద్య, ఉద్యోగ రంగాల్లో మనం ఎట్లా ముందుకు పోవాలనే దాని మీద కూడా అన్నగారి ద్వారా మనము ఆ యొక్క మోటివేషన్ స్పిరిట్ని అందించుకుందాం. పోతే ఈరోజు మన కాలేజీలో నూతన సంవత్సరం అడ్వాన్స్గా ఆ సంబరాలను జరుపుకోవడానికి మనకు ఒక అవకాశాన్ని కల్పించినటువంటి మేనేజ్మెంట్కు, మన ప్రిన్సిపాల్, మన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రతన్ సార్ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన తోటి మన ఉపాధ్యాయ బృందాలకు, అదేవిధంగా మీకు అందరూ కూడా నూతన సంవత్సర అడ్వాన్స్ శుభాకాంక్షలు. అన్నగారు చెప్పినట్లు తల్లి, తండ్రి, గురువు గురించి, అన్నిటికన్నా మించి మన భవిష్యత్తు గురించి ఏమాత్రం మనం ఒకసారి కాలం గురించి, అదేవిధంగా మనం చేజార్చుకునే అవకాశం గురించి ఇందాక మేడం చెప్పినారు, ఫ్రీడమ్ అన్ని విషయాలు కూడా మన బుర్రలో ఉండాలి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో, కాల పరిస్థితుల్లో మనం ఏ టైంకి ఏం చేయాలనే దాని మీద చదువుకునే టైంలో చదువుకోవాలా, అదేవిధంగా ఉద్యోగ అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశం.
Anybody can stand up and tell what is freedom?
What do you know about freedom? Every person need freedom. In your age, playing, is it right? Nobody objection. So wish you many more Happy New Year. ఇటు సైడ్ వాయిస్ రావట్లేదు, ఇంకా ఈ క్యాంపస్లోనే ఉన్నారు మీరు. సో నెక్స్ట్ 2025కి విద్యానికేతన్ come to only girls campus. Okay.
Sir, madam చూడండి, ఇటు చూడండి.
సరేమ్మా.
ఇటు కొంచెం చూడండి.
మీరు స్టార్ట్ చేయండి మేడం మీకు.
Right, done. Madam, Thums Up చెప్పండి. Say Thums Up. చూపించండి రా. లేనండి. న్యూ ఇయర్ కదా. Happy New Year, Happy New Year, Happy New Year, Happy New Year, Happy New Year. శబాష్. కొంచెం కొంచెం పెట్టండి. ఏ రామర్దనా. ఆయన చూడు, క్లర్క్ మేడం.
సార్, మీ పిల్లల పేరు చెప్పండి, విషెస్ ఒకసారి.
శబాష్, సూపర్ ఉంది ఫోటో. అట్లా రాండ్రా ముందుకే. పిల్లలు రాండ్రా, వాళ్ళు ఎట్లా రాలేదు, మీరు రాండ్రా.
తెలీదు సార్, తెలీదు.
సార్, సార్, పెట్టండి సార్. ఏ బాబా, వెరీ గుడ్.
విద్యానికేతన్ కాలేజ్, విద్యానికేతన్ కాలేజ్, Attur పంతలు.
ఇక్కడే ఉంటుందన్నమాట. ఈ ఇంటర్, ఈ టర్ అనేది అన్నగారు చెప్తా ఉంటారు. ఈ 10th class inter అనేది ఆ 3 సంవత్సరాలు ఎవరైతే మనము అన్ని విధాలుగా క్రమబద్ధంగా మన యొక్క జీవిత స్టైల్లో కార్యక్రమైన ప్లాన్ ప్రకారం చేసుకుంటామో, అదేవిధంగా మనం చేయి చాచుకునే అవకాశం గురించి ఇందాక మేడం చెప్పారు, ఫ్రీడమ్.
అన్ని విషయాలు కూడా మన బుర్రలో ఉండాలి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో, కాల పరిస్థితుల్లో మనము ఏ టైంకి ఏం చేయాలనే దాని మీద చదువుకునే టైంలో చదువుకోవాలా. అదేవిధంగా ఉద్యోగ అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని జారవిడుచుకోకుండా ఏ విధంగా ఉండాలా, అదేవిధంగా తల్లిదండ్రులకు ఒక బిడ్డగా, అదేవిధంగా.
5. సో ముఖ్యంగా మనం ఈరోజు జరుపుకోలేదు. కాకపోతే ఈ ఇయర్ నుంచి కూడా ప్రతి ఒక్క ప్రోగ్రాం కూడా బాగా గ్రాండ్గా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే, అందులోనూ లేడీస్ క్యాంపస్ బాగా పాపులర్ అవ్వాలనే ఉద్దేశంతోనే ముఖ్యంగా మనము జనవరి 25ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అనుకున్నటువంటి, మీరు నిర్దేశించుకున్నటువంటి మీ యొక్క టార్గెట్, మీ యొక్క లక్ష్యం అంతా కూడా ఈ 2025లో ఖచ్చితంగా విజయవంతంగా మీరు సాధించాలని మరీ మరీ కోరుకుంటూ నాకు చిన్న ఉపన్యాసానికి.
మీరండి, మీరే కట్ చేసి మీరు పక్కన వచ్చేస్తారా?